నాకున్న ప్రత్యేకమైన అదృష్టం ఏంటంటే, యాక్టర్గా నాకున్న ప్రత్యేకమైన అదృష్టం ఏంటంటే, నా వయసుకి తగినట్టు క్యారెక్టర్లు. డ్యూయెట్లు పాడే రోజుల్లో డ్యూయెట్లు పాడాను, అల్లరి చేసే రోజుల్లో మహా అల్లరి చేశాము. అంటే కాలేజీ వాళ్ళందరూ మనం చూసి ఏం చూ ఏం చేస్తే వాళ్ళు కాలేజీలో చేసేటట్టు అల్లరి చేసాము. ఆ తర్వాత ఒక బాధ్యతాయుతమైన క్యారెక్టర్లు కొన్ని చేస్తూ వచ్చాము. అట్లాగే కామెడీ బేస్ తోటి జీవితం గురించి అనేక రకాలుగా చెప్పాము. అలా చెప్తూ చెప్తూ చివరికి వచ్చేటప్పుడు ఆ నలుగురిలో ఎండ్ అయ్యాం. I mean end అవదా, ఆ నలుగురు దగ్గర దాకా వచ్చాము. ఆ తర్వాత మళ్ళీ నేను కల్కి ఇలాంటి సినిమాలు అన్నీ కూడా చేస్తూ ఈ రోజు వరకు మీ అందరి ముందు ఇంకా కూడా నేను ఇవాళ నేను గుండె మీద చేసుకుని షష్టి పూర్తి ఒక అద్భుతమైన క్యారెక్టర్ను మళ్ళీ వయసు ప్రకారం షష్టి పూర్తి అంటే అరవై ఏళ్ళకి, నిజ జీవితంలో షష్టి పూర్తి తప్పించుకుని అమ్మయ్య అనుకుని మా పిల్లలకి దగ్గర నుంచి తప్పించుకున్నా, సినిమాలు తప్పించుకోవడం కుదరలా. షష్టి పూర్తి సినిమాలు చచ్చినట్టు చేశారు. అంటే మీ అందరి దగ్గర నేను తప్పించుకోకుండా నా షష్టి పూర్తిని ఇంత నాకు అద్భుతమైన సాటిస్ఫాక్షన్ ఇస్తూ ఒక సినిమా చేయటం జరిగింది. మిగతా మీరు అడగాలి, ఎందుకనంటే మీకేమనిపించిందో వాళ్ళందరికీ అదే అనిపిస్తుందని నాకు తెలుసు కాబట్టి. So please.
మీ బెజవాడ, ఇప్పుడు మీ విజయవాడ. విజయవాడలో ఈ సినిమా ట్రైలర్ లాంచ్ చేయటం, ప్లస్ అక్కడ ఇప్పుడు డెవలప్మెంట్స్ గురించి కానీ, ఇప్పుడు మొత్తం సినిమా ఇండస్ట్రీ గురించి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న దీని గురించి కానీ, వాటి గురించి మీరు ఏం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ నా ఒక్కడికని కాదు, అందరూ చూస్తున్నటువంటి విషయమే. మేము యాక్చువల్గా